నల్ల ఊసలు గుచ్చుడు అయిపోయే వరకు మూడు అయింది. వాళ్ళు తినేసేసి వెళ్ళే వరకు నాలుగు అయింది. వాళ్ళ కారు వెనకాలనే మా ట్యాక్సీ వెళ్ళింది. ఆడోళ్ళందరూ ఒక ట్యాక్సీలు ఎక్కిర్రు, మగవాళ్ళందరూ ఒక ట్యాక్సీలు ఎక్కిర్రు. ప్లేస్ సరిపోక మేము ఇండ్లు ఎక్కినాం. లాస్ట్ కో నలుగురు బండ్ల మీద వచ్చిర్రు. పోయే వరకు ఐదు అయింది. ఆడోళ్ళ తిండి ఎంతసేపు మేము తిని మంచిగా కూల్ డ్రింక్స్ తాగి ఇలా ఇల్లు తిరిగి వచ్చే వరకు కూడా అలా తాగుడే ఉడవలే. సారా తీసుకొని బండెక్కి కూర్చున్నాం. వాళ్ళే వచ్చి బండి తీసిర్రు. మా చిన్న నానమ్మ మనవడు వీడు వీని బర్త్డే ఉండే, ఆయనతో వచ్చేటప్పుడే కేక్ తీసుకొని వచ్చినాం. వాళ్ళు పోతా అంటే ఆగమాగం కట్ చేయించినాం. వానికి కేక్ పెట్టిన కొద్దీ అద్దనకుండా మింగుడే. ఆ కేక్ మింగకుండా ఇచ్చిన పైసలు ఇచ్చినట్టు మంచిగా జేబులో దాచుకున్నాడు. అందరూ పండక్కి హాస్టల్ నుంచి వచ్చి పెళ్లి కోసం ఉన్నోళ్ళే. పెళ్లినాడ ఆగంలో ఒక్క రీల్ కూడా చేయలేదు. రీల్ చేద్దామే అని చెప్తే ఆగలేరు. బతలాడంగా బతలాడంగా ఒక్క రీల్ చేసిర్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేసిర్రు, ఎవరి స్టైల్ వాళ్ళదే. ఈ వీడియో ఇన్స్టాలో పోస్ట్ చేసిన, కంప్లీట్గా చూడుర్రి ఎట్లుందో. తీసేటప్పుడు మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం. మొత్తానికి పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అంత ఎట్లా అయింది, ప్రాసెస్ ఏంది, మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం అనేది ఫుల్ వ్లాగ్ రేపు అప్లోడ్ చేస్తా చూడండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మా వీడియో చూసి మీరు ఎంజాయ్ చేసిరా లేదా అనేది నాకు కామెంట్ చేయర్రి. అట్లనే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి.